అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ anam రామనారాయణ రెడ్డి గారు ఈ సోమశిల నిండుకుండలాగా వాటర్తో నిండి ఉంది కాబట్టి ఈరోజు గేట్లు ఎత్తి వాటర్ని దిగువ మరి పెన్నా నదిలోకి వదలడానికి ఇక్కడికి వచ్చారు. ఈ ప్రోగ్రాంకి సందర్భంగా నేను ఇక్కడికి వచ్చి నిన్న YCP నాయకులు చేసిన కామెంట్స్ ఎంత మాత్రం వాస్తవాలో ఇక్కడ చెప్పడానికి వచ్చాను ప్రజలకి.
రైతుల పట్ల, ఇరిగేషన్ పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించే మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ anam రామనారాయణ రెడ్డి గారు గంగమ్మ తల్లికి పూజలు చేసుకొని పసుపు కుంకాలు గాజులు సమర్పించుకొని మరి సోమశిల గేట్లను ఎత్తి ఆయన దిగువకి నీరు వదలడం జరుగుతూ ఉంది. ఇంత మహత్తరమైన కార్యం మీ కన్నులకు కనిపిస్తూ ఉంది. అలాగే గేట్లు చూశారు కదండి మీరు, గ్రీస్ పెట్టి మెయింటైన్ చేయడం జరిగింది బాగా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్యాముల మెయింటెనెన్స్ కోసం 140 కోట్లు శాంక్షన్ చేసి, అలాగే అందులో భాగంగా సోమశిలని మరి రోప్స్ కానీ గేట్స్ కానీ గ్రీస్ పెట్టి మెయింటైన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నడూ గ్రీస్ పెట్టి మెయింటైన్ చేసిన దాఖలాలు లేవు. మీరు చూసారంటే ఇక్కడ యాప్రాన్ అసలు కట్టలేదని ఆరోపించారు YCP నాయకులు. మీరు చూస్తే ఈ ఎడ్జ్లో ఏదైతే ఈ కాంక్రీట్ ఇక్కడ నేను చూపిస్తున్నానో ఇది మొత్తం లేసిపోయి కింద తెల్లరాయి కనిపిస్తుందండి. బాటంలో ఉండే కొండకి సపోర్ట్ అయిన తెల్లరాయి, ఆ తెల్లరాయి పోకుండా మళ్ళీ యాప్రాన్ని ఇదంతా కాంక్రీట్ వేసి బాగా చేయడం జరిగింది. ఇదంతా కమ్ములు చూస్తున్నారు కదా, వర్క్ is in progress. ఇక్కడ వాల్ సైడు ఏదైతే ఎల్లో బాక్స్లో ఉందో ఆ వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ రెడ్ కలర్ నేను ఏదైతే మార్క్ చేశానో ఆ ఏరియాలో ఇంకొంచెం వర్క్ పెండింగ్ ఉంది.
వాటర్ ఇక్కడ ప్రవహిస్తుంది కాబట్టి మీకు ఇప్పుడు యాప్రాన్ కింద ఉండే యాప్రాన్ వర్క్ అనేది కనపడదు, కానీ ఆ కాంక్రీట్ వేసిన కమ్ములన్నీ మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ ఎడ్జ్ మొత్తం వాటర్ ఏదైతే అలా ప్రవహించి డ్యామ్ నుంచి ఇలా కెనాల్లోకి పడుతుందో ఆ ఎడ్జ్ మొత్తం కొట్టుకుపోయి ఉన్నింది. దాని వర్క్ అంతా చేశారు. అలాగే ఆ లాస్ట్లో వాల్ ఉంది, ఆ వాల్ దగ్గర కూడా కొట్టుకుపోయి ఉన్నింది యాప్రాను, అది మొత్తం వర్క్ చేశారు. సెంటర్లో బాగా పెద్ద పెద్ద గుంటలు పడి కింద కొండ కింద ఉండే తెల్లరాయి బయటపడి ఉన్నింది. దాన్ని కూడా పూడ్చి మరి కాంక్రీట్ తోటి యాప్రాన్ అనేది కొంత బాగా చేయడం జరిగింది. ఇంకొంచెం వర్క్ కూడా ఉంది. ఆ లాస్ట్లో లైనింగ్, వాల్ లైనింగ్ అంతా పోయి ఉంది. అది కొంచెం వర్క్ ఈ వాటర్ అనేవి తగ్గి రెండో కారు నీరు ఇవ్వడం వల్ల లేట్ అయ్యి ఇక్కడ వర్క్ కొంచెం లేట్ అయింది, కానీ వర్క్ ఆపడం అయితే జరగలేదు. రెండో కారు నీరు ఇవ్వడం ఆగిపోయింది కాబట్టి రేపు ఈ నిండు కుండలాగుండే సమస్యల కంట్రోల్ అయినాక గేట్లు క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసిన తర్వాత యాప్రాన్ వర్క్ రెజ్యూమ్ అవుతుంది. రెజ్యూమ్ అయినప్పుడు ఆ మిగిలిన పని కూడా పూర్తవుతుంది. సో ప్రజలకి వాస్తవాలు చూపించడానికి మేము ఇంత దూరం వచ్చి ఇలా వీడియో పెట్టడం జరుగుతూ ఉంది. ఇక్కడ మన సోమేశ్వర ఆలయం, ఈ డ్యాము వాల్ పక్కనే సోమేశ్వర ఆలయము ఒకప్పుడు 2020-21 వాటరు పొర్లినప్పుడు అది కొట్టుకోపోయిందనమాట. ఇప్పుడు దానికి ఒక ఇటుకు కూడా పెట్టలేదని వైఎస్ఆర్సీపీ ఎక్స్ఎమ్మెల్యే గారు కామెంట్ చేశారు. ఈ గుడి గురించి కూడా ప్రజలకు వాస్తవం ఏందని చూపించడం జరుగుతుంది. ఫౌండేషన్, భూమిలో ఫౌండేషన్ అనేది అయిపోయింది. అయిపోయిన తర్వాత గ్రానైట్ చాలా కాస్ట్లీ మీకు తెలుసు. గ్రానైట్ తీసుకొచ్చి శిల్పుల్ని తీసుకొచ్చి మరి అక్కడ వర్క్ కూడా ప్రోగ్రెస్లో జరుగుతుంది, మీరు చూస్తూ ఉన్నారు. ఆ శిల్పుల్ని పెట్టి ఇంత నీట్గా మరి సోమేశ్వర ఆలయం కన్స్ట్రక్షన్లో ఉంటే మీకు ఎట్లా అనిపించిందయ్యా, మనసు ఎట్లా ఊపింది? ఒక్క ఇటుకు కూడా పెట్టలేదని ప్రజలకు అవాస్తవాలు చెప్తున్నారు. ఇది ఎంత దారుణమైన చర్య అనేది మీరు గమనించాలా. అట్లాగే 12 కోట్ల రూపాయలు మంత్రివర్యులు శ్రీ anam రామనారాయణ రెడ్డి గారు శాంక్షన్ చేయించి ఈ టెంపుల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చారు within a span of 6 months. మీరేమన్నారు, 50 లక్షల రూపాయలు 2021లోనే ఎప్పుడో ఇచ్చామన్నారు. మరి మీరే కదయ్యా నాయకులు 24 వరకు. మరి ఆ 3 సంవత్సరాల్లో మీరు ఇచ్చిన 50 లక్షలు ఎటుపోయిందో మీకే తెలియాలా? ఇప్పుడు వచ్చిన లీడర్స్ని ప్రశ్నిస్తే ఎట్లా? మరి సార్, మరి anam రామనారాయణ రెడ్డి గారు 12 కోట్లు శాంక్షన్ చేయించి, అంత పెద్ద అమౌంట్ శాంక్షన్ చేయించి, ఇంత మంచిగా శిల్పుల్ని పెట్టి, గ్రానైట్ ఖర్చు పెట్టి, ఫౌండేషన్ వేసి ఇంత బాగా గుడి కడుతుంటే మీకు ఎట్లా మనసు ఒప్పింది, ఎలా నోరొచ్చింది, ఒక్క ఇటుకరాయి కూడా పెట్టలేదని ప్రజలకు అవాస్తవాలు చెప్తున్నారు. anam రామనారాయణ రెడ్డి గారు సోమేశ్వరాలయం, సోమశిలలోని సోమేశ్వరాలయాన్ని ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. ఇన్స్పెక్షన్ చేసి ఒక టెంకాయ కొట్టి.